హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేసి చూపించబోతున్నా. కేవలం ఒక కప్పు పెసరపప్పు ఉంటే చాలు, మనం ఈ బ్రేక్ఫాస్ట్ను తయారు చేసేసుకోవచ్చు. బియ్యం అవసరం లేదు, మైదా అవసరం లేదు, గోధుమ పిండి కూడా అవసరం లేదు. కప్పు పెసరపప్పుతో తయారు చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఒక సూపర్ బ్రేక్ఫాస్ట్ అని చెప్తాను. మార్నింగ్ టైంలో అయినా లేదా నైట్ డిన్నర్కైనా పర్ఫెక్ట్ అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెసరపప్పును తీసుకోండి. ఇక్కడ నేను పొట్టు లేని పెసరపప్పు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో పొట్టున్న పెసరపప్పు అయినా తీసేసుకోవచ్చు. పప్పును శుభ్రంగా కడిగాక మునిగేంత వరకు నీళ్ళను పోసి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. పట్టు లేని పెసరపప్పు అయితే రెండు గంటలు సరిపోతుంది. మీరు పట్టు ఉన్న పెసరపప్పు తీసుకుంటున్నట్టయితే మూడు గంటల పాటు నానబెట్టండి. రెండు గంటల తర్వాత చూడండి, పప్పు చక్కగా నానిపోయింది కదా. ఇదంతా మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. పెసరపప్పునంతా మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని అవసరమైన నీళ్ళను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. రెగ్యులర్గా దోశకి ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో ఆ విధంగా బ్యాటర్ ఉంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలాగే మిగిలిన పప్పునంతా కూడా గ్రైండ్ చేసి అందులోకి వేసుకోండి. తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల దాకా బొంబాయి రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వ అనేది పూర్తిగా ఆప్షనల్. వేసుకున్నామంటే పై లేయర్ అనేది మనకి క్రిస్పీగా వస్తుంది. వేసుకోకున్నా సరే ఈ బ్రేక్ఫాస్ట్ అనేది టేస్టీగా ఉంటుందండి. జస్ట్ మనకి క్రిస్పీగా పై లేయర్ రావడం కోసం మాత్రమే ఈ రవ్వను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును, చిటికెడు వంట సోడాను వేసుకోవాలి. వంట సోడా అనేది ఖచ్చితంగా వేసుకోవాలి అండి. అప్పుడే మనకి కాస్త ఫ్లఫీగా వస్తాయి. వంట సోడా వేసుకోకుంటే మనకి లోపల కూడా అంత పొంగి రాదు, తినడానికి కూడా అంత బాగోదు. జస్ట్ ఒక చిటికెడు వేసేసుకోండి. వేసుకున్నాక ఇదంతా మంచిగా కలపండి. కలిపాక ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని చిన్న చిన్న అప్పాల్లాగా వేసేసుకోండి. మనం ఊతప్పం వేసుకుంటే ఎంత మందంగా వేసుకుంటామో ఆ విధంగా మందంగా ఉండేలాగా చూసేసుకోండి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచేసేసుకొని ఇలా వేసుకున్నాక మూత పెట్టి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై అవ్వనివ్వండి. ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కాస్త మందంగా ఉండడం వల్ల ఇవి మంచిగా ఫ్రై అయిపోతాయి. అలాగే మనం మూత పెట్టి ఉడికించాం కాబట్టి పై లేయర్ కూడా మనకి బాగా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇప్పుడు వీటిని స్మూత్గా మళ్ళీ టర్న్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి మంట అన్ని వైపులా తగలకపోవడం వల్ల వన్ సైడ్ మనకి కాస్త కలర్ తక్కువ వచ్చింది, వన్ సైడ్ మనకి ఎక్కువ కలర్ వచ్చింది. అంటే మనకి మంచిగా ఫ్రై అవ్వలేదు. అన్ని వైపులా మంచిగా ఫ్రై అవ్వాలంటే మనం పెనాన్ని అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అప్పుడు అన్ని వైపులా ఫ్రై అయిపోతాయి. మనం దోశ వేసినప్పుడు కూడా అంతే, మనకి అన్ని వైపులా చక్కటి రంగుతో బాగా ఫ్రై అయిపోవాలి అంటే పెనాన్ని మనం అటు ఇటు తిప్పుతూ ఉన్నామంటే అన్ని వైపులా మనకి మంచిగా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా.
తయారు చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను మరొక వైపు వేసినప్పుడు పెనాన్ని అటు ఇటు తిప్పడం వల్ల అన్ని వైపులా మనకి సమానంగా ఫ్రై అయిపోయింది. ఇలా అన్ని వైపులా మంచిగా ఫ్రై చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి పల్లి, కొబ్బరి చట్నీ రెండు కూడా ఇంకా హెల్దీ అండి. అందులో ఐరన్ ఉంటుంది కదండి, అలాగే ఇందులో ప్రోటీన్ ఉంటుంది. మనకి డే అంతా మనకి కావాల్సిన ప్రోటీన్, ఐరన్ అన్నీ కూడా మంచిగా అందుతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్గా చేసి ఇవ్వచ్చు, నైట్ డిన్నర్గా అయినా మనం తయారు చేసుకొని తినేయచ్చు. మీరు కూడా ఒకసారి అయితే ఈ బ్రేక్ఫాస్ట్ని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.